శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఋషివంశ కథనం. కుతూహల చిత్తము గల మహర్షులకు సూతుడిట్లు చెప్పెను. ఇంతకు ముందు చెప్పబడిన వీరికి ప్రజాసంతతి కొరకు జన్మనిచ్చి కశ్యపుడు తర్వాత పుత్రుని కోరినవాడై చాలా గొప్ప తపస్సు చేసెను. అతడి విధంగా మిక్కిలి తీవ్రంగా తపస్సు చేయుచుండగా వత్సరుడు, అసితుడు అని ఇద్దరు పుత్రులుగా సాక్షాత్కరించిరి. వారిద్దరూ కూడా వేదాంత విద్య తెలిసిన వారు. వత్సరుడను కుమారుని వలన నైధ్రువుడు, కలరైభ్యుడు అను పుత్రులు కలిగిరి. రైభ్యునికి వేదవేత్తలలో శ్రేష్ఠులు శూద్రులకు పుత్రులు జన్మించిరి. చ్యవనముని యొక్క కూతురు సుమేధ మహాత్ముడగు నైధ్రువునికి భార్య అయి కుండపాయులకు కుమారులని కనెను. కశ్యప పుత్రుల్లో రెండవ వాడైన అసితునికి బ్రహ్మజ్ఞానం కలవారిలో శ్రేష్ఠుడు, గొప్ప తపశ్శక్తి కలవాడు, యోగ విద్యా పండితుడు, దేవలుడని పేరుగల పుత్రుడు ఏకపర్ణ అను భార్య యందు కలిగెను. శాండిల్యుడని వాడు ఉత్తముడు, శ్రీమంతుడు, సమస్త తత్వరహస్యాలు తెలిసినవాడు, పవిత్రుడు. అతడు పార్వతీపతియగు శివుని అనుగ్రహం వల్ల యోగం ద్వారా మోక్షం పొందాడు. శాండిల్యుడు, నైధ్రువుడు, రైభ్యుడు అను ముగ్గురు మానవ ప్రకృతి గల కశ్యప ప్రజాపతి కుమారులు. ఓ బ్రాహ్మణులారా, ఇక పులస్త్యుని సంతతిని గురించి మీకు తెలుపుదును. తృణబిందువు పుత్రులు ఐలబిలులు అను పేరుతో ప్రసిద్ధులు. వారిలో రాజర్షియగు ఒకరు పులస్త్యునికి తన కన్యను భార్యగా ఇచ్చెను. ఐలబిలుడైన ఋషి తన కన్యనీయగా ఆమె యందు విశ్రవసువు జన్మించెను. అతనికి పౌలస్త్య వంశాన్ని వృద్ధి పొందించగల నలుగురు భార్యలుండిరి. పుష్పోత్కట, వాక, కైకసి, దేవవర్ణిని అని వారి పేర్లు. ఆ నలుగురు కూడా సౌందర్యము లావణ్యముతో కూడి ఉండిరి. వారి సంతానం గురించి వినుడు. దేవవర్ణిని అను భార్య పులస్త్యునికి పెద్ద కుమారునిగా కుబేరునికి జన్మనిచ్చెను. కైకసి అను ఆమె రాక్షసరాజైన రావణుని ప్రసవించెను. పుష్పోత్కట కూడా కుంభకర్ణుని, విభీషణుని పుత్రులుగాను శూర్పణఖను కూతురుగాను పొందెను. వాకాను భార్య అయిందు మహోదరుడు, ప్రహస్తుడు, మహాపార్శ్వుడు, ఖరుడు అను కుమారులు, కుంభీనసి అను కన్యా జన్మనందిరి. త్రిశిరుడు, దూషణుడు, విద్యుజ్జిహ్వుడు అను గొప్ప బలశాలి వీరందరూ పులస్త్య సంతతి యొక్క 10 మంది క్రూర కార్యములు చేయు రాక్షసులైరి. వీరందరూ కూడా తపోబలం చేత మేటివారు, శివుని యందు భక్తి కలవారు, మిక్కిలి భయంకరులుగా ఉండిరి. పులహుడని వానికి పుత్రులుగా మృగములు, కోరలు గల సమస్త క్రూర జంతువులు, భూతాలు, పిశాచాలు, ఎలుగుబంట్లు, వరాహాలు, ఏనుగులు జన్మించెను. ఆ వైవస్వత మన్వంతరంలో క్రతువు అనువాడు సంతానహీనుడుగా పేర్కొనబడ్డాడు. మరీచికి కశ్యపుడు కుమారుడై అతడు స్వయంగా ప్రజాపతి పదం పొందెను. భృగువుకు రాక్షసుల గురువు గొప్ప తపశ్శక్తి కలవాడు ఒక శుక్రుడు పుత్రుడయ్యను. వేదాధ్యయనం, యోగ విద్య అను వానియందు ఆసక్తి కలిగి శివుని భక్తుడు గొప్ప తేజస్సు కలవాడగు వహ్ని అత్రిమహామునికి పుత్రుడుగా పుట్టెను. నైధ్రువుడు తనకి సోదరునిగా పుట్టెను. ఆ నైధ్రువుడు కృశాశ్వునికి ఘృతాచియందు కలిగినాడని మేము విన్నాము. అతడు ఆమె యందు గొప్ప బలశాలులైన త్వాత్రేయులను వారిని కుమారులుగా పొందెను. వారు వేదముల యందు వేదాంగముల యందు శ్రద్ధ కలవారు, తపస్సు చేత నశింపచేయబడిన పాపములు కలవారు. నారదుడు అరుంధతీదేవిని వశిష్ఠునికి భార్యగా అర్పించెను. నారదుడు దక్షుని శాపం వలన అక్కడనే ఊర్ధ్వరేతస్కుడుగా మారెను. నారదుని మాయచేత అశ్వములు నష్టములైనందున కోపంతో ఎర్రబడిన కన్నులు గల దక్షుడు నారదుని శపించెను. ఓ విప్రుడా, ఏ కారణం వల్ల నా పుత్రులందరూ నీ మాయచేత సంపూర్ణంగా నాశనం పొందబడిరో ఆ కారణం వల్ల నీవు సంతానరహితుడు కాగలవు అని శపించెను. వశిష్ఠుడు అరుంధతి యందు శక్తి అను కుమారునికి జన్మనిచ్చెను. ఆ శక్తికి కుమారుడుగా అన్నీ తెలిసినవాడు, తపస్సులలో శ్రేష్ఠుడు, శ్రీమంతుడగు పరాశరుడు జన్మించెను. అతడు దేవతలకు దేవుడైన త్రిపురాసురులను సంహరించిన ఈశ్వరుని పూజించి సాటిలేని కుమారుడుగా ప్రభువైన వ్యాసుని పొందెను. ఆ కృష్ణ ద్వైపాయనుడనవాడు వ్యాసుని వలన సాక్షాత్తు భగవంతుడగు శంకరుడే శుకుడుగా జన్మించెను. ఆ శంకరుడు అంశరూపంలో భూమి యందు జన్మించి తర్వాత తన శ్రేష్టమైన స్థానానికి చేరుకున్నాడు. ఆ శుకునికి 5 కుమారులు, మిక్కిలి తపోబలం కలవారు కలిగిరి. భూరిశ్రవుడు, ప్రభువు, శంభువు, కృష్ణుడు, గౌరుడు అనువారు ఆ కుమారులు. కీర్తి కలది, యోగ సాధన చేసినది, వ్రతములను అవలంబించినది అగు ఒక పుత్రిక కూడా కలిగెను. అత్రిముని వంశానికి సంబంధించిన ఆ వంశస్థులను గురించి బ్రహ్మచేత బ్రహ్మవాదులకు చెప్పబడినది. దీని తర్వాత కశ్యపుని వలన కలిగిన రాజసంతతిని గురించి వినడు. ఓం శాంతి శాంతి శాంతి.